ఇంకోసారి గల్లీకి వస్తే కొడక కోసి కారం పెడతా నిన్ను. నన్నే సాడిస్మకం అంటావురా?
అయినా దానికి నాకు అస్సలు పడదే. దాన్ని అయినా దాన్ని నోరు కాదు మోరి. లొల్లి అంటే చాలు గుర్రం లెక్క ఉరికొస్తుంది.
ఎవరే సొగలాడు నీ ముసలి మొఖందానా?
అబ్బా జానవి సాలే తిరుగుడు, నాకు కడుపు నొస్తుందా, లేచి తిందాం.
అబ్బా సాలే అని నాకు కూడా కడుపు నొస్తుంది.
అబ్బా అబ్బా హనీ అయిపోయింది, ఇది కూడా తిందామా? అబ్బా వద్దే, మనం ఇది సాయంత్రం తిందాం, ఎందుకంటే మన దగ్గర మళ్ళీ డబ్బులు లేవు, ఎట్లా కొనుక్కుందాం, మీకు సాయంత్రం తిందాం నడు.
ఏందే చెల్లె, ఇన్ని రోజులకు గుర్తుకొచ్చిందా మా ఇల్లు?
నీకు తెలుసు కదక్క మా అత్త ఎసొంటిదో.
వామ్మో, మీ అత్తనా? మీ అత్త గురించి చెప్పకే, మీ అత్త అసొంటిది భూమి పైననే దొరకదు. ఎట్లా దొరికింది అసొంటి అత్త?
అక్క నువ్వే ఇట్లా అంటే ఆ ఇంట్లో ఉన్నదాన్ని నేనేమన్నా అక్క?
అయినా నువ్వు మస్తు మెత్తుతూ ఉంటావే, అట్లుండదు. అట్లుంటే అట్లనే చేస్తారు. నన్ను చూడు, మా అత్త నన్ను చూసి ఇట్లా వణుకుతుంది.
అన్న నేను ఎంత గట్టిగా ఏడ మాట్లాడతా?
మాట్లాడాలే, మాట్లాడకపోతే బతకనియరు. ఈ పక్కిల్లు ఉందా?
అవును.
సేమ్ మీ అత్త అసొంటిదే, డబల్ యాక్షన్. కోడల్ని అస్సలు నెగలనియదు అత్త.
అవునా అక్క, నీతో మరి మంచిగా మాట్లాడుతుందా?
అయినా దానికి నాకు అస్సలు పడదే. దాన్ని అయినా దాన్ని నోరు కాదు మోరి. లొల్లి అంటే చాలు గుర్రం లెక్క ఉరికొస్తుంది.
అవునా అక్క? అయినా నా మీద ఒకసారి చూడాలనిపిస్తుంది అక్క.
ఏయ్ మెంటల్ ఆయే నీకు, పోయి పోయి ఆ రాక్షసిని చూస్తా అంటున్నావు.
రే అవలగాడు వారా, చూసుకొని ఓరని తెలియదా? తెలియడు వారా, మాట్లాడితే అట్లా పోతున్నావు. ఇంకోసారి గల్లీకి వస్తే కొడక కోసి కారం పెడతా నిన్ను.
ఏంది అక్క ఆమె గుడ్లు అంత పెద్దగా పెట్టింది?
ఏ మెల్ల మాట్లాడే, అది కానీ కిందది అనుకో నీ పని అయిపోయింది ఇక.
వస్తా ఎవడే చెత్తేసింది? చెత్తేసింది కాకుండా బయట కూర్చొని ముచ్చట్లు పెడుతురా?
మేము ఎందుకు వేసినాం చెత్త?
మళ్ళీ ఎవడేసిండే చెత్త? నా ఇంటి ముందుకు ఎట్లా వచ్చింది చెత్త?
నన్ను అడుగుతున్నావు, పోయి ఆ చెత్తనే అడుగు.
ఎవరివే నువ్వు అంతగానం నవ్వుతున్నావు? నా సంగతి నీకు తెలియదు. ఇంకా దవడలు దవడలు వలుగుతాయి మళ్ళా.
పోతే నువ్వు నన్నే వస్తే ఎగిసే అంటావా?
నిన్నే నా ఉప్పుర బుగ్గల ముఖం దానా.
నన్నే అంటావా రాక్షసి దయ్యం కండ్లదానా?
ఒసే సీటీ, నీ ఇంటికి వచ్చిన చుట్టంతో నన్నే తిట్టిస్తావు.
ఏయ్ చక్కగా మాట్లాడే, ఎవడేసిండే ఆడ చెత్త? అది గాలి కొట్టుకొచ్చింది.
అది గాలికి వచ్చిందో లేకపోతే దున్నపోతులకు కుసని పడేసి వచ్చిందో నాకు తెలియదు. ఆ మాత్రం
మేము తిన్నది నువ్వు చూసినావే బర్రమ్మకుంతానా?
మొగులు ఇట్లా డ్యూటీకి పోగానే అడ్డమైన అందరినీ తెచ్చుకొని కూర్చొని ముచ్చట పెడతారు దొంగ మొగాల కన్ను.
ఏ ఎవరి అడ్డమైన వాళ్ళు, నువ్వే అడ్డమైన దానివి.
తిండెక్కువ అడ్డంగా మరిచింది నువ్వే, మింగాదు దిక్కుమాలిందానా.
అమ్మా నేను అడ్డంగా పలిచిన నా మొగుడు సొమ్ము నేను తిట్టు, నీ మొగుడు సొమ్ము ఏమన్నా నేను తిట్టునా? బక్క పోషిదానా?
వసాయి నిన్ను అడ్డంగా వసాయి, ఊరు మొత్తం సరిపోతావే.
అక్క
ఏందే
అక్క, ఇది సేమ్ మా అత్తలాగానే ఉంది. దీన్ని తిడితే మా అత్తని తిట్టినట్టే.
తిట్టే, నీకు కూడా ప్రాక్టీస్ అవుతుంది.
ఏందా ఇద్దరు గుసగుసలాడుతున్నారు సోకులాడీలు?
అక్క తిట్టు.
ఎవరే సొగలాడు నీ ముసలి మొఖందానా?
నన్ను ముసల్దాన అంటావే? ఇంతవరకు నా మొగుడే అనలేదు ముసల్దానా అని, నువ్వు అంటావే ముసల్దానా అని?
అంటేనే అంట, బరబ్బరంట.
60 ఏళ్ళు వచ్చిందని ముసల్దాన్ అనక పర్షిపిల్ల అంటారే.
ఛీ, దీని అమ్మ సండే వస్తే గిట్ట నిమ్మలం లేకుండా అయిపోయింది నాకు. ఏదో ఇంటికాడ చేసి నిమ్మలం కూర్చుందాం అంటే చాలు పక్కింటి ఊకే లొల్లిలు పెట్టుకుంటారు. ఇదైతే ఇది ఏం మనుషులు ఏమో ఒక్కసారి చెప్తే వీళ్ళకైతే అర్థమైతే లేదు. ఛీ, సండే వచ్చిన నిమ్మలం లేకుండా అయిపోతుంది నాకు.
పొద్దుగానే లేచి పని చేయకుండా ఏం చేయకుండా పౌడర్ లిప్స్టిక్ పెట్టుకొని బయట కూర్చుంటారే.
నువ్వు కూడా పెట్టుకోవే, నిన్న ఎవడొస్తున్నాడు?
అమృతల ముఖం దానికి పెట్టుకున్న వేస్టే, అమృతల ముఖం దానికి పెట్టుకున్న వేస్టే.
ఇదకు ఒక్కసారి చెప్తే అర్థమైతలేదు.
ఏ చక్కగా మాట్లాడే ఏం లేదు
నీకు దెబ్బలు పడ్డాయి.
తక్కువ మాట్లాడే, ఏం మాట్లాడుతున్నావు?
నీకు పడితే దోడలు దండు పడతాయి చూడు.
చక్కగా మాట్లాడు
మాట్లాడు,
నువ్వు మాట్లాడు,
ముందు నువ్వు. నన్ను చాలా మాట్లాడుతున్నావు.
నువ్వేమో తక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు కూడా మస్తుగానే మాట్లాడుతున్నావు.
ఏ అప్పుడే ఏం లొల్లి పెట్టుకుంటారు పొద్దున్న లేచి?
మాటలు మంచి మాట్లాడు.
ఏ ఇంటి పక్కన ఉండాలా లేకపోతే ఏడా కానీ పోవాలి? పొద్దున్న లేచి లొల్లి పెట్టుకుంటారు, ఏం మనుషులేమో మీరు? సండే వచ్చిందంటే అయిపోయి సండే అయితే నిమ్మలం కూర్చునే మమ్మల్ని. ఏం మనుషులేమో మీరు? బుద్ధి లేదు ఏం లేదు మీకు ఇంత వీడా. పొద్దున్నే లొల్లి పెట్టుకుంటారు పని పాటు లేకుండా. నడు ఇంట్లో పని చేసుకోపోరి.
రేయ్ ఎవరినంటున్నావురా నువ్వు?
ఇంకేమన్నా అంటున్నా మిమ్మల్ని అంటున్నా. ఏ పొద్దున్నే చప్పంచి గుయ్యి గుయ్యి అని చప్పుడు పెడుతురు, నేను తిట్టుకోనికి మీ పని పాటు లేదా పొద్దున్నే లొల్లి పెట్టుకోనికే?
ఏంట్రా నువ్వు మధ్యలో వచ్చి మాట్లాడుతున్నావు?
ఓమ్మా ఎవర్రమ్మా అరెద్దురే కొడుతున్నావు? మర్యాద మర్యాదగా మాట్లాడు. పెద్దోళ్ళని ఎట్లా మాట్లాడా పెద్దలతో మాట్లాడి నేర్చుకో.
అన్నీ మీ చూడండి, మొత్తం కావాల్సిన లొల్లి పెట్టుకుంటుంది.
ఆయన ఏందమ్మా నువ్వు గామెతో నేను లొల్లి పెట్టుకుంటున్నావమ్మా? నువ్వు పొద్దున్న లేస్తే మీ ఇంట్లోకేం లొల్లి, మీ కోడలి నెగరనీయవు, ఆ పక్కన ఆమె నెగరనీయవు, ఇంటికి వచ్చిన చుట్టం ఆ చుట్టం ఆమెతో లొల్లి పెట్టుకుంటున్నావా? పొద్దున్న లేస్తే సార్ నీ రామాయణ వినిపిస్తుంది నాకైతే. పొద్దున్న లేచి ఈ ఉండాలి పోయి గల్లీకే చేయక వెళ్ళిపోవాలి నేను.
పోరా పో, ఎవరుండమన్నారండి నీ గలీలా? నువ్వు వీడుంటే ఏం ఉద్ధరించేది ఏం లేదు.
ఏందమ్మా ఏం మాటలు అవి? అది నోరా మోరా, ఎవరిని పడితే ఎంత మాట అంటే అంత మాట అంటావా? నేను పిచ్చోడమా?
అట్లా పెట్టాను, అట్లా పెట్టు, దాని గడ్డ అట్లా పెట్టు. బుద్ధి లేదు దీనికి, ఎవరితో ఎట్లా మాట్లాడాలో.
ఏ నువ్వు ముందు ఇరికేసి నడవే, నాకు కోపం వచ్చిందంటే రెండు చెంపలు వాళ్ళకి కొడతాయి చూడు మళ్ళా.
అరే ఏందమ్మా ఈడ నేను చెప్తుంటే గిట్ట వాడిని అట్లా తిడుతున్నావు? ఇటు చెప్పేటారు మనుషులు అనుకుంటారా ఏంది? నా కోపం వచ్చానుక చూడు మరా, మీ ఇద్దరి మీద కేసు, నీ మీద కేసు పెడతా, పోలీస్ కేసు పెడతా చూడు మరా, గల్లీలో ఎవరు నిగరనిస్తలేవని. ఈ సాడిస్ట్ ముఖం నువ్వు.
నన్నే సాడిస్మకం అంటావురా?
నేను నడవే గాయత్రి, అది మనల్ని కూడా కొట్టేటట్టుంది, నడవే.
ఏమనుకున్నావురా నన్ను? చెమడలు చెమడలు ఓడదీస్తా.
అయినా ఇది పద్ధతి కాదమ్మా కొట్టుడు, ఏమైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, ఇట్లా కొట్టొద్దు.
ఏ నడు ఇంకా నిలబడి బండిలో తెచ్చేసి నీ మీద అన్నాడు. ఏమనుకున్నారు నన్ను? అమ్ములు అంటే గల్లీ గల్లీ భయపడాలి.
Hi friends,
Welcome to Rider Mallesh channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రైడర్ మల్లేష్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి,
గంట కొట్టండి మాత్రం మర్చిపోకండి.
బాయ్.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా? బాయ్.